గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు అని అర్థం. మరి అజ్ఞానాన్ని తొలగించే ఆ గొప్ప స్థానం మామూలుది కాదు కదా, దైవాంశమే కదా. గురువును గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అన్నారు కదా. అంటే పరమాత్మ స్వరూపమా గురువు అంటే? గురువు అనేవాడు మనం పరమాత్మను ప్రత్యక్షంగా చూడలేము, కానీ గురువు పరమాత్మ అంశ. ఎలా అంటే అతనిలోన గు గురువులోన ఆ యొక్క అంశ వస్తుందన్నమాట. అతని సాధన వల్ల, అతని యొక్క తపస్సు వల్ల, అతని యొక్క శరణాగతి వల్ల ఆ యొక్క పరమాత్మ యొక్క అంశ అతని యొక్క సద్గుణముల వల్ల ఇమిడిపోయి మనకు సాక్షాత్తు పరమాత్మ యొక్క స్వరూపంగా భాషిస్తూ ఉంటాడు. అతన్ని శరణు పొంది, గురువును శరణు పొంది పరమాత్మ అంశగా భావిస్తూ అతని దగ్గర మనము మన యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోవాలి. కానీ గురువు ఎప్పుడైతే తన శిష్యులు అనేకమైపోయి తాను గొప్పవాడిననే అనుభూతి వస్తుందో గురువుకు, అది గురు స్వభావం కాదు. తానే దైవాంశ సంభూతుడను అని గురువు ఎప్పుడైతే చెప్పుకుంటాడో అతను దైవాంశ సంభూతుడు కాడు. ఎందుకంటున్నానంటే అతను దైవము, కనిపించని దైవమును, ఆ యొక్క అమృతమయమైనటువంటి శక్తివంతమైనటువంటి అనంతమైనటువంటి ఆ స్వరూపమును, అంశమును, గుణాలను పుణికిపుచ్చుకొని ఆదర్శప్రాయంగా జీవిస్తూ తాను అతనికి శరణాగతి అయినప్పుడు మాత్రమే, తాను ముక్త స్వరూపుడైనప్పుడే, తనలోన గుణములు లేని స్థితి కలిగినప్పుడే, తాను నామాత్రంగా అతనికి చెందిన వాడిని మాత్రమే, తన యొక్క స్థి అస్తిత్వము లేదని భావించినప్పుడే అతను గురువు. అతను ఎప్పుడైతే తానే పరమాత్మ అంటాడో అక్కడ ఆ యొక్క అంశ, ఆ దైవాంశ ఆగిపోతూ ఉంటుంది అతనిలోన. ఆ యొక్క దైవాంశ, పరమాత్మ అంశ ఎక్కడ కూడా ఒక స్వరూపంలోనికి రాదు, అనంతము కాబట్టి. ఒక అంశం మాత్రమే అతను, దైవం కాదు. కాకపోతే ఆ యొక్క క్వాలిటీస్ ఉన్నటువంటి, ఆ యొక్క గుణాలు, లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి అతను.
గురువు ఈ ప్రపంచాన్ని నామాత్రంగా చూస్తాడు, లీలగా చూస్తాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఎటువంటి అయినా పరిస్థితులైనా, ఎటువంటి విషయాలైనా, మంచి చెడు అన్నిటినీ లీలగా చూస్తాడు. అంటే అది అలా వస్తున్నది పోతున్నదిగా చూస్తాడు. అతనిలోన స్పందనలు, ఎమోషన్స్ ఏమీ ఉండవు గురువులోన. ఎమోషన్స్ లేవంటే గుణాలు లేనట్టే కదా. అటువంటి స్థితి గురువుది. గురువు అలా ఉండాలి. ఎమోషన్స్ గురువుకు ఉండకూడదు. విశాలమైన ప్రేమ ఉండాలి, స్వార్థమైనటువంటి ప్రేమ ఉండకూడదు. విశాలమైన కరుణ ఉండాలి, సమయానుకూలమైన కరుణ ఉండకూడదు. విశాలమైన హృదయం ఉండాలి, సంకుచిత హృదయం ఉండకూడదు. అతను చూసే దృష్టి పరమాత్మ దృష్టిగా ఉండాలి. అంతా నా పిల్లలు, అంతా నా సృష్టి, అంతా నేనే నడిపిస్తున్నాను అనే భావన, పరమాత్మ యొక్క భావన, తనను కూడా అతనే నడిపిస్తున్నాడనే పూర్తి నమ్మకమైనటువంటి భావన అతనిలో ఉండాలి. కానీ తానే పరమాత్మ అనేటువంటి స్థితిలోకి రాకూడదు. అతను ప్రేమ స్వరూపమైన పరమాత్మ అంశగా హృదయంలో ద్రవిస్తూ ఉండాలి అందరి పట్ల. అహంకారము, తాను గొప్పనటువంటి మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము లాంటి కింది అవస్థల్లోకి అతను దిగకూడదు. ఎప్పుడూ పై పైనే ఉండాలి. అతని యొక్క స్థితి పై పైన ఉండాలి. అంతా తనకు సంబంధించింది కాకున్నా తాను ఆ యొక్క శక్తి సే చేత, ఆ యొక్క పరమాత్మ చేత నడిపించబడుతున్నటువంటి అవగాహన అతనికి ఉండాలి. వినమ్రుడై ఉండాలి. గురుగీతలో శివుడు గురుగీతను చెప్పినప్పుడు పార్వతికి ఈ యొక్క సూక్ష్మ అంశాలను చెప్పాడు. గురువు ఎవరు, పరమాత్మ ఎవరు, అతను ఏ విధంగా శిష్యులను ఉద్ధరిస్తాడు, అతను ఏ విధంగా పతనమవుతాడు, అతని చేత లోకం ఎలా పచ్చగా ఉండగలుగుతుంది, అతను నా స్థితిని పట్టుకొని, నా అంశాన్ని పట్టుకొని ప్రపంచాన్ని ఏ విధంగా ఉద్ధరించగలుగుతాడు, అతను తన యొక్క స్థితిని పొందిన తర్వాత ఈ ప్రపంచంలోకి వచ్చి తన స్థితిలోకి వచ్చి అహంకారం ఎలా పతనం చెందుతాడు, ఎలా పతనం చెందిస్తాడు శిష్యులనని కూడా అతను చెప్పాడు. కాబట్టి సూక్ష్మాతి సూక్ష్మమైన అంశములను మనము విస్తృతంగా అనంతంగా చూడాలి. అనంతమైన స్వరూపం, ఆనందమైన స్వరూపాన్ని పట్టుకోవాలి.